Hi friends, welcome back to Renu 's Kitchen four five six. ఈరోజు అయితే నేను ఉగ్రాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఒక బొగాని పెట్టుకొని దాంట్లో అయితే మనం శనగపప్పు ఇంకా పల్లీలు ఇంకా మనమైతే దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక అయితే మనం ఉల్లిపాయ వేసుకొని ఇది కూడా మనం మంచిగా మగ్గాలన్నమాట. ఇది మంచిగా మగ్గేందుకు మనమైతే దీంట్లోకి చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకైతే తొందరగా మగ్గుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటూ మనమైతే మగ్గించుకోవాలి దీన్ని. అండ్ దీంట్లోకి అయితే మనం మిర్చి కూడా అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అప్పట్లోపు అయితే మనమైతే బొంగులను తీసుకోవాలి. అండ్ ఈ బొంగులను అయితే మనం వాటర్లోకి యాడ్ చేసుకొని నీళ్ళల్లో అయితే మనం మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కోవాలండి, లేకపోతే ఏ అంత బాగా కాదన్నమాట మనకు టేస్ట్. చూడండి, మనకైతే మంచిగా అన్నిటినైతే మనము తీ ఇలా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను అన్నిటిని అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నిటినీ నేనైతే ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనమైతే పుట్నాల పొడిని అయితే మనము ఈ బొంగుల్లో కలిపేసుకోవాలి. దాని తర్వాత ఇది కూడా మనకు మగ్గాయి కదా, దీంట్లోకి అయితే మనం టమాటోస్ వేసుకోవాలి. ఇది కూడా మనకైతే మంచిగా మగ్గాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటూ అయితే చూడండి ఫ్రెండ్స్, దాని తర్వాత మనమైతే దీంట్లోకి ఈ చిటికెడంతా పసుపు ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. దాని తర్వాత అయితే మనం దీన్ని మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అయితే మనం మిక్స్ చేసుకోవాలి అన్నమాట. ఇది కూడా మనకు మంచిగా అయితే మగ్గాలి కదా. చూడండి, మనమైతే దీంట్లోకి ఈ కారం వేసుకోవాలన్నమాట. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే అయితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనమైతే కలుపుకుంటూ అయితే ఇది మగ్గాలి అన్నమాట. చూడండి, ఇది ఫాస్ట్గా మగ్గడానికైతే నేను అరకప్పు వాటర్ అయితే పోసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలుపుకోవాలి మనం దీన్ని మంచిగా.
చూడండి, ఇలా కలుపుకుంటూ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు మగ్గిపోయింది. ఇలా అయితే ఇదంతా దగ్గర అవుతుంది కదా. చూడండి, దీంట్లో అయితే మనం కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని మీరైతే మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనకైతే దగ్గరకు వచ్చేసాక మనమైతే దీంట్లోకి బొంగులు వేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ దీంట్లోకి అయితే మనం కొత్తిమీర వేసుకొని నీట్గా అయితే మనం కలుపుకోవాలి. చూడండి, దీని దీంతోనైతే మనం కచప్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ మన ఉగ్రాని అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో మన ఉగ్రాని అయితే. చూడండి, ఇంకైతే మనం సర్వ్ చేసుకొని తినేయడమే. And please like, share and subscribe our channel. Thank you for watching.